Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. నిన్న నేను బేలూరు శృంగేరి Travel vlog అయితే షేర్ చేశాను కదా, ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి దాని కంటిన్యూషన్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి, మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయనుకుంటే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఫర్దర్ వీడియోస్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీకు కూడా కంటెంట్ నచ్చుతుంది అనేది నాకు అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము శృంగేరి నుంచి ఇంకా బయలుదేరి ఆగుంబే వెళ్తున్నామండి. అంటే శృంగేరి నుంచి Dharmasthala వెళ్ళే రూట్లో ఉంటుంది ఇది ఘాట్ రోడ్డు. ఇది శృంగేరి నుంచి ట్వంటీ నైన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. శృంగేరి నుంచి ఆగుంబేకి వెళ్ళేటప్పుడు మధ్యలో తీసిన వ్యూ ఇది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా పచ్చగా మేము వెళ్తూ ఉంటే అసలు సైడ్కి పొగలాగా మంచు ఎంత బాగుందంటే అసలు చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి చూసేయండి. మీకు ఆగుంబే గురించి కొన్ని విషయాలు అయితే నేను షేర్ చేస్తాను. కర్ణాటక స్టేట్లోని వెస్ట్రన్ ఘాట్స్లో ఎత్తైన కొండ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రదేశం అండి ఇది. ఆగుంబే బెంగళూరు నుంచి త్రీ ఎయిటీ కిలోమీటర్స్ ఉంది. ఈ రూట్ అంతా డేంజరస్ ఘాట్ సెక్షన్తో ఉంటుందండి. ముఖ్యంగా ట్రావెల్ చేసే వాళ్ళకి, బైక్ రైడర్స్కి, ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి అండ్ నేచర్ ప్రియులకైతే ఇంకా ఇంకా బాగుంటుంది ఈ ప్లేస్. The best అని చెప్పచ్చు. ఇంకా దీని గురించి చెప్పాలంటే అత్యధిక వర్షపాతం ఉన్న ప్లేస్గా ఇండియాలోనే సెకండ్ ప్లేస్లో ఉంది ఈ ఆగుంబే. అందుకే దీన్ని దక్షిణ చిరపుంజి అని కూడా అంటారు. ముఖ్యంగా దీని గురించి చెప్పాలంటే సన్సెట్ వ్యూ పాయింట్ అండి ఇప్పుడు మీరు చూసేది. యాక్చువల్గా ఈవినింగ్ అయితే సన్సెట్ కదా, చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా మార్నింగ్ వచ్చాము. మీరు చూస్తున్నారు కదా దట్టమైన పొగమంచు, గ్రీనరీ, ఇదంతా మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి. ఈ ఘాట్ సెక్షన్లో రోడ్స్ అన్నీ హెయిర్ పిన్ బెండింగ్తో కరువుడుగా చాలా నారోగా ఉంటాయి. మీరు చూసేది వచ్చేసి ఇప్పుడు థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్త్ బెండింగ్ దగ్గర మనం వ్యూ పాయింట్ అయితే చూస్తున్నాము.
ఈ వెస్ట్రన్ ఘాట్స్లో ఎత్తైన ప్రదేశం నుంచి సన్సెట్ని చూడటానికి నలుమూలల నుంచి చాలామంది వస్తుంటారండి. సో ఇది ఆగుంబె గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ఇంకా ఇదంతా మేము అక్కడ కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నం లంచ్కి ఇక్కడికి వచ్చేసాము, సీతానది అనే రెస్టారెంట్కి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. సో ఇదంతా కార్ పార్కింగ్, ఇదంతా బయట చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ నుంచి ఇంకా మేము లంచ్ చేసుకొని ధర్మస్థలంకి అయితే బయలుదేరాము. ఇదంతా చార్మడి ఘాట్ సెక్షన్ అంటారు. ఇంకా అక్కడి నుంచి అయితే ధర్మస్థలంకి వచ్చేసాము. ఇంకా ధర్మస్థలము దగ్గర ఇక్కడ ఈ ధర్మస్థలం దగ్గర ఈ నదిని చాలామంది విజిట్ చేస్తున్నారండి. ఇందాక మీరు చూసారు కదా, నేమ్ వచ్చేసి హోలీ రివర్ అని ఉంది కదా. హోలీ అంటే చాలా పవిత్రమైనదని అర్థం. సో ఇక్కడ మీరు ఒకసారి చూసేయండి, వాటర్ ఫ్లో అనేది ఎంత బాగుందో మీరు కూడా ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. ఇదంతా మేము కంప్లీట్ చేసుకొని ఇక్కడంతా ధర్మస్థలంలో మేము ముందే రూమ్ బుక్ చేసుకున్నామండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ బుక్ చేశారు. సో అక్కడికైతే మేము బయలుదేరి వెళ్ళాము ఇక్కడి నుంచి. అవి టెంపుల్ వాళ్ళ హోటల్సే. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది మాకు అది రూము. నేను షేర్ చేస్తాను. ఇక్కడ ఇలా మనం స్ట్రైట్గా వెళ్తే రజతాద్రి అని హోటల్ ఉంటుంది, అక్కడ తీసుకున్నామండి మేము రూము. దాని ఆపోజిటే సహ్యాద్రి అని ఆపోజిట్లో ఉంటుంది. ఇలా రజతాద్రి, సహ్యాద్రి ఇలా ఉన్నాయి. సో మేము రజతాద్రిలో బుక్ చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే నాకు చాలా వర్షం పడుతుందండి. నాకు వీడియోస్ తీయడానికి కూడా అస్సలు కుదరలేదు ధర్మస్థలంలో. నేనైతే ఫొటోస్ మాత్రమే దిగాము, వీడియో అయితే నాకు అస్సలు కుదరలేదు. నా మొబైల్ కూడా కార్లో పెట్టేశాను. ఈవినింగ్ అయితే మేము రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి దర్శనం అయిపోయిన తర్వాత రూమ్ దగ్గరే మనకి ఒక హోటల్ అయితే ఉంటుంది. ఇంకా హోటల్లో డిన్నర్ చేసుకొని ఇంకా వెళ్ళి రూమ్లో ఇంకా పడుకున్నామండి. నాకైతే ధర్మస్థలంలో షూట్ చేయడానికి టెంపుల్ దగ్గర చెప్పాను కదా, మొబైలే తీసుకువెళ్ళలేదు. నేను ఈ వీడియోలో అయితే షేర్ చేయలేనండి ధర్మస్థలంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా షూట్ చేసి షేర్ చేస్తాను. ఇది వచ్చేసి రూమ్ అండి మేము తీసుకుంది ధర్మస్థలంలో. చెప్పాను కదా రజతాద్రి హోటల్లో తీసుకున్నాము, టెంపుల్ వాళ్ళదే అని చెప్పి. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది.
రూమ్ కాస్ట్ వచ్చేసి. ఇలా మనకి టూ బెడ్స్ ఇస్తారు. చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది, నీట్గా కూడా ఉంది. వాష్రూమ్ కానీ రూమ్ కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. సో ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. ధర్మస్థలంకి వచ్చినప్పుడు చుట్టుపక్కల ప్లేసెస్ ఇలా నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇక్కడ రూమ్లోనే మనకి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చేంజింగ్ రూము ఇదంతా కూడా ఉంది. చాలా బాగుందండి రూమ్ అయితే, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే బ్లాంకెట్స్ అయితే ఇవ్వరండి, మనమే తీసుకెళ్ళాలి. బ్లాంకెట్స్ టవల్స్ అయితే ఇవ్వలేదు, సో మనమే పట్టుకెళ్ళాలి. సో ఇదండి రూమ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మేము రూమ్ వెకేట్ చేసి మార్నింగ్ వెళ్తున్నాము. ఇలా రూమ్ వెకేట్ చేసి వెళ్తున్నామో లేదో కరెక్ట్గా వర్షం స్టార్ట్ అయింది. మీరు ఇలా వెళ్ళేటట్టయితే ఈ ధర్మస్థల, శృంగేరి ఇవన్నీ ప్లాన్ చేసుకునేటట్టయితే రెండు అంబ్రిల్లాస్ మటుకు ఖచ్చితంగా మీరు పట్టుకొని వెళ్ళండి ఇలా ఈ టైమింగ్స్లో వెళ్ళేటట్టయితే. ఎందుకంటే ఇవి హిల్ స్టేషన్స్, ఘాట్ సెక్షన్స్ కాబట్టి కొంచెం వర్షం ఎక్కువ పడుతూనే ఉంటుంది. సో రెండు గొడుగులు అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మేమైతే అక్కడ కొనుక్కున్నామండి, ఇంటి దగ్గర మర్చిపోయాము తీసుకువెళ్ళేది. ఇక్కడ ముందు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా హోటల్కి ముందు ఎంత బాగుందో చూడండి, పచ్చగా పైన. ఇలా వెళ్తే మనకి ఫ్రంట్ లుక్ హోటల్ది. ఆ పక్కన కార్ పార్కింగ్ ఉంటుంది చూడండి. ఇది ఫ్రంట్ సైడ్ హోటల్కి, రజతాద్రి హోటల్.
సో ఇలా ఉంటుందండి మొత్తం. చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో. మేము ఇంక ఇక్కడి నుంచి అయితే సౌతడ్క మహాగణపతి టెంపుల్ ఉందండి. ధర్మస్థలం నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో మేము ఇక్కడి నుంచి అయితే బయలుదేరాము. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. నేను ముందు వ్లాగ్లో షేర్ చేశానండి, మేము kettle, Boost packets, coffee packets కూడా పట్టుకొని వెళ్ళాము అని చెప్పి. అవి మాకు ఎంత హెల్ప్ అయ్యాయంటే, చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి పాలు కలిపివ్వడానికి మాకు కాఫీ కూడా మేము రూమ్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. కెటిల్ అవి చాలా హెల్ప్ అయ్యాయి మాకు. సో ఇక్కడైతే మేము మ్యాప్, రూట్ మ్యాప్ పెట్టుకొని సౌతడ్క మహాగణపతి టెంపుల్కి ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇక్కడ చూడండి, మీరు అయోధ్య అని పక్కన చూస్తున్నారు కదా, అది హోటల్. అక్కడే మేము లంచ్ చేసాము, సారీ డిన్నర్ చేసాము నైట్. ఇంక ఇక్కడి నుంచి గణపతి టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా ఇక్కడ, ఇంకా ఇక్కడ నుంచి లోపలికి టూ కిలోమీటర్స్ అని ఉంది బోర్డు మీద. వచ్చేసామండి సౌతడ్క మహాగణపతి టెంపుల్కి. సో ఇది parking place.
Car parking place దగ్గర నుంచి వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్లో గణపతి టెంపుల్ ఉంటుందండి.
Right సైడ్లో మనకి
పదండి టెంపుల్ దగ్గరికి వెళ్దాం.
ఇలా టెంపుల్ దగ్గరికి వచ్చాక మనకి ఇలా పూజా సామాన్లు అయితే అమ్ముతూ ఉంటారు, పూలు ఇవన్నీ. ఇంకా అక్కడ ఇలా తీసుకొని మేము గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే వినాయకుడికి ప్రత్యేకంగా గోపురం కానీ మండపం కానీ ఉండదండి, ఓపెన్ ప్లేస్లోనే ప్రతిష్ఠించారు. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇక్కడ గంటలు కడుతున్నారు. ఎందుకు అని అడిగితే, ఎందుకు ఇన్ని గంటలు ఉన్నాయి, దేనికోసం కడతారు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, చాలామంది వాళ్ళ కోరికలు నెరవేరడానికి గంటలు కడుతూ ఉంటారండి, లేదా కో మనసులో కోరుకున్న కోరికలు నెరవేరినందుకు కూడా కడుతూ ఉంటారు ఈ గంటలు అని చెప్పారు. సో చాలా వరకు గంటలు ఉన్నాయండి.
ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వినాయకుడికి ప్రతిరోజు నైవేద్యంగా దోసకాయ పెడతారు ఇక్కడ.
ఇంక ఇక్కడైతే మేము ఇలా పూజ కంప్లీట్ చేసుకొని
బయలుదేరామండి. ఇంక ఇక్కడ ఏంటంటే అటుకులు ఇచ్చారు ప్రసాదంగా. మనం ఇక్కడ అటుకులు చాలా ఫేమస్, చాలా బాగున్నాయండి. ప్రసాదం అయితే ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము కొక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నామండి. ఈ ఇదైతే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.